గాయ్స్ చూడండి, మీకైతే చెప్పాను కదా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి నూతు ఉంటుందని. అలాగే ఇప్పుడు మనం అక్కడికి వచ్చాం. My God, లైఫ్లో మీరు ఎప్పుడు చూడండి, మేము కూడా చూడండి.
లైఫ్
మాకైతే ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఒక పక్కన భయం కూడా ఉంది.
మో బాబోయ్
అమ్మా కడిచిందిరా.
చెప్పాను నీకు, అందుకే నా ఎన్ని మనకి ఎందుకు మనం వీడియో తీయడానికి వచ్చాము.
అయితే అక్కడ నుంచి ఇక్కడ వరకు వీడియో తీసుకొచ్చాం. ఎందుకంటే మీరు రావడం కూడా చాలా కష్టపడి, ఎందుకంటే ముళ్ళే ఉంటాయి కదా, గుచ్చుకున్నా పర్లేదని మీకోసం వీడియో చూస్తారండి, మీకోసం తీసుకొచ్చాం. ఇక్కడ ప్రతి ఇంటికి ఒక్కొక్క నూతు ఉంటుంది అంతా మాకు తెలియదు, కాకపోతే మా వాళ్ళు చెప్పారు. వీళ్ళు చెప్పారంటే మేము ఎలా వచ్చాం అంటే మేము వెళ్ళడానికి భయం వేస్తుంది, ఎందుకంటే మేము రావడం ఫస్ట్ టైం కదా ఇది. అసలు అక్కడ ఎలా ఉంటుందో, అసలు ఏవేవి ఉంటాయో మనకే అర్థం అవ్వట్లేదు. పాములు ఉంటాయి ఏముంటాయో మనకే అర్థం అవ్వట్లేదు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఒకసారి చూడండి మొత్తం వీడియో ఎంత ఎలా ఉందో మొత్తం చూపిస్తాను మీకు. మీకు చెప్పాను కదా నూతు ఎలా ఉంటుందో, ప్రతి ఇంటికి ఒక్కొక్క నూతు ఉంటుంది. చూడండి ఒకసారి, చూడడానికి భయంకరంగా ఉంది బాబోయ్. ఎంత పెద్ద మర్రి చెట్టు, లైఫ్ లాంగ్ నేనైతే ఎప్పుడూ చూడలేదు. గాయస్ ఒకసారి చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు. My God, లైఫ్లో మీరు ఎప్పుడు చూసి ఉండరు ఇంత పెద్ద మర్రి చెట్టు. గాయస్ చూడండి, మీకైతే చెప్పాను కదా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి నూతు ఉంటుందని. అలాగే ఇప్పుడు మనం అక్కడికి వచ్చాం, చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా ఉందో. My God, మీ అసలు మేమే భయపడిపోతున్నాం, మీరు వస్తే ఇంకా భయపడిపోతారు. My God, ఇగో చూసారా గుడి, శివాలయం గుడి అన్నీ ఉంటాయి. ఒకసారి చూడండి ఒకసారి. ప్రతి ఇంటికి ఒక్కొక్క నూతు ఉంటే ఆ నూతి అంటే వాళ్ళకి అప్పుల్లో రాజులంటే తెలుసు కదా మీకు, రాజులంటే.
వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేయకుండా ఓన్లీ వాళ్ళు వాళ్ళే చేయాలని చెప్పేసి రాజులది ఉండేది. దానివల్ల చూడండి గాయస్, ఒక్కసారి చూడండి, అది చూస్తే మాకు ఇప్పటికి ఎలాగుందంటే మేము వచ్చి ఇప్పుడు వచ్చి లైఫ్లో చూడలేదు. ఇలా కెమెరా కెమెరా తెప్పించు, కెమెరా
My God, ఒకసారి కెమెరా చూపించు, ఆడియన్స్ చూడాలి ఒకసారి.
చూడండి వస్తుంది. అమ్మ బాబోయ్,
My God, లైఫ్లో మీరు ఎప్పుడు చూడండి, మేము కూడా చూడండి.
లైఫ్
మాకైతే ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఒక పక్కన భయం కూడా ఉంది, ఎందుకంటే ఏది ఎటు సైడ్ నుంచి వచ్చి మనల్ని అటాక్ చేస్తే మన మీద మనకు తెలియదు కాబట్టి. ఒకసారి చూడండి, మొత్తం చూడండి ఒకసారి, మీకు చూపిస్తాం.
లోనికి లోనికి కెమెరా లోనికి తెప్పించు, లోనికి లోనికి తెప్పించు.
కెమెరా లోపల చూసిరా ఒకసారి.
ఒక పోరాట కాలం ఇల్లు.
ఓ పాము ఉంది, అసలు ఏముంటే మనకు అర్థం అవ్వట్లేదు.
అమ్మో ఓ పాము చూసుకోండి,
పాము ఉన్నది కదా రీసెంట్గా, మీరు చూడండి ఒకసారి కెమెరా ఒకసారి చూపించు.
జాడ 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 చూడండి, ఇంకా పాము ఇప్పుడే వెళ్ళింది గాయస్.
చిన్న చూడు పాము, పాము చూడు, ఓ ఎంత పెద్ద పాము.
కెమెరా కెమెరా కొంచెం దగ్గర తీసుకురా. అమ్మో అమ్మో బాబోయ్, అమ్మో
బాబాయ్,
బాబాయ్, గాయస్ అక్కడైతే ఉండడం కరెక్ట్ కాదు బాబాయ్. గాయస్ చాలా అంటే చాలా పెద్ద పాము
చాలా అంటే చాలా పెద్ద పాము ఉంది బాబోయ్. ఆయుషం వచ్చేస్తుంది, ఎందుకంటే లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు గాయస్. పాము చాలా అంటే చాలా పెద్ద పాము అది బాబోయ్. అంటే మీకోసం వీడియో తీస్తున్నది ఎంత కష్టపడుతున్నా చూడండి.
గాయస్. మేమైతే వీడియో తీస్తాం కానీ మాకు చాలా అంటే చాలా భయంగా ఉంది గైస్. అక్కడైతే మేము పాము చూసాం, పాము ఇలా వచ్చే టైంలో మేము వచ్చాం గైస్, లేకపోతే మాకు ఏదో ఒకటి అయింది గైస్.
చూడండి గాయస్, ఇంకా మంచి మంచివి ఉన్నాయి.
గాయస్ ఇంకోటి వచ్చింది, ఇంకో ఇల్లు మీకు చెప్పాను కదా, చాలా అంటే చాలా ఇల్లు ఉంటాయి. ఇంకో గాయస్ ఇంకో ఇల్లు ఉంది రండి. అలా శివ కెమెరా తెప్పించు. ఇంకోటి గాయస్ ఇంకో ఇల్లు మీకు చూపాను కదా, మాకంటే చాలా అంటే చాలా భయంగా ఉంది. మరి ఇదైతే ఇంకో పెద్ద రాజుగారి ఇల్లు ఉంది ఇదైతే గాయస్. చూడండి, ఇది నాకు తెలిసి రాజుగారులు అందరికంటే పెద్ద రాజుగారు ఇల్లు అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఒక మర్రి చెట్టు కూడా ఉంది రాజుగారు ఇంటి పక్కన. ఏ ఇంటికి అలా లేదు, ఈ ఇంటికి అయితే అలా ఉంది.
పెద్దరాజు గారు ఇల్లు ఇది. ఇదిగో మీకు నూతి చెప్పాను కదా, నూతి ఉంటుందని ప్రతి ఇంటికి ఒక్కొక్క నూతి.
చెప్పాను కదా,
నువ్వు చూపిస్తాను చూడండి గాయస్ ఒకసారి.
నువ్వు చూపిస్తానండి గాయస్ మీకు, చూసుకో సతీష్. చాలా అంటే చాలా భయంగా ఉంది ఎక్కడైతే ఉంటుందని. కెమెరా దగ్గర చెప్పాను కదా గాయస్ మీకు అయితే ప్రతి ఇంటికి ఒక నూతి ఉంటుందని. ఇక్కడైతే నూతి ఉంది గాయస్, చూసుకోండి.
My గాడ్, ఎంత పెద్ద నూతో మీరు ఎప్పుడు చూసి ఉండరు ఇంత పెద్ద నూతి.
బాబ్రే కెమెరా దగ్గర తీసుకురా, కెమెరా దగ్గర చూపించండి.
చూడండి ఒకసారి గాయస్, ఒకసారి మీరు.
ఇంకోటి గాయస్ ప్రతి ఇంటికి ఇలా ఒక నూతి ఉంటుంది గాయస్. చెప్పాను కదా ఇది అయితే పెద్ద రాజుగారి ఇల్లు అని. ఇది ప్రతి ఇంటికి మర్రి చెట్టు ఉన్నది, రాజుగారి ఇంటికి మర్రి చెట్టు ఉన్నది. చాలా పెద్ద రాజుగారి ఇల్లు, రాజులకే రాజులాగా ఇల్లు ఉంది, నూతుంది. చెప్పాను కదా మీకు నూత అనేది ఉంటుందని ప్రతి ఇంటికి ఎలాగా. ఇక్కడైతే నూతుంది, ఒకసారి మీ నూతి గురించి మీరు చూడండి. బాబ్రే, ఈ నూత అంటే ఎంత అంటే అంత లోయకుందంటే అంత లోతుకుంది. చూడండి గాయస్, ఒకసారి మీకు చూపిస్తున్నాను నూతి మొత్తం. లోన్ ఏముంటాయి కూడా ఎవరికి ఏం తెలియదు గాయస్, నాకు తెలిసినంత మాత్రం. చాలా అంటే చాలా భయంగా ఉంది ఈ నూతి కూడా. మరి పూర్వకాలం రాజులు ఎలా ఉన్నారో మాకైతే తెలియట్లేదు కానీ గాయస్ ఇప్పుడైతే నేను లోనకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఒకప్పుడు మనకి ఇల్లులు రాజుగారు కట్టారు కాబట్టి ఇంత గట్టిగా ఉన్నాయి, కానీ లోనికి వెళ్ళి కూడా మనకు భయం వేస్తుంది. చూసారా గాయస్, ఇలా కెమెరా తెప్పించరా, కెమెరా తెచ్చు. అప్పుడైతే మనకి లైట్లు లేక ఇక్కడ ఇంత అక్కడ కెమెరా దీపం బుడ్లు అవి పెట్టుకునేవారు, అదే ఎక్కువ కాంతి వచ్చేది ఒకప్పుడు కరెంట్ లేక. ఒకసారి పైకి చూడండి, ఇలా కెమెరా పైకి చూపించు. చూసారా గాయస్, ఈ మర్రి చెట్టు ఓడలు అయ్యి వచ్చినా ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. చూసారా, ఒకప్పటికి ఇల్లులు ఒకప్పుడు రాజులాగా ఉండే ఇల్లులు, కానీ ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాలు అయిపోయిన ఇల్లులు ఇలా ఉన్నాయంటే అదొక రాజుగారు కట్టారు కాబట్టి ఇంత గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు చూసారా, ఈ మర్రి చెట్టు ఓడలు లోన్ నుంచి వచ్చాయంటే ప్రతి ఇంటికి మర్రి చెట్టు ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు తెలిసినంత మాత్రం. చూసారా ఎంత పెద్ద లావు ఓడలు ఉన్నాయో.
మాకైతే చాలా అంటే చాలా భయంగా ఉంది ఇక్కడ. కానీ ఇక్కడ నాకు తెలిసి నైట్ పూట్ల ఏమేమి వస్తున్నాయి కూడా నాకు తెలియదు. నాకు తెలిసిన మనం చూసారు గాయస్, బొమ్మలు అయితే ఇక్కడ చూడండి, ఎలాంటి బొమ్మలు అంటే బొమ్మలు ఉన్నాయి చూడండి. కానీ ఈ నైట్ పూట్ల ఎవరు మరి వేసారో లేకపోతే నాకు తెలిసి 100% ఇక్కడ దెయ్యాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇంత అడవి కాబట్టి పక్క దెయ్యాలు ఉంటాయి. చూడండి అలా బొమ్మలు చూడండి, అలాగా ఎన్ని బొమ్మలు అంటే ప్రతి దానికి. మరి ఇక్కడ నైట్ పూటలు వచ్చి ఆ దెయ్యాలు వేస్తున్నారో మరి ఏం చేస్తున్నారో మనకైతే తెలియదు. మనం అయితే ఇప్పుడే రావడం కాబట్టి. చూడండి గాయస్, బొమ్మలు అయ్యి చాలా అంటే చాలా ఉన్నాయి. మాకైతే చాలా అంటే చాలా భయంగా ఉంది గాయస్. మీకు ఇంకా చాలా అంటే చాలా చూపిస్తాను, మీరు వీడియో ఫుల్గా వాచ్ చేస్తుంటే గాయస్. నాకు తెలిసి ఇంతమంది ఇల్లు ఉన్నాయంటే ఇక్కడ నాకు తెలిసి పక్క గుడి కూడా ఉంటుంది గాయస్. నాకు తెలిసిన మరి నీకు గుడి చూపిస్తాను. ఓ ఓ చూసుకోండి చూసుకోండి, మీ కెమెరామ్యాన్ చూసుకోండి.
చూసారు, చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ప్లేస్.
ఇక్కడైతే ఇది అప్పుడు ఈ ప్లేస్ అప్పుడు ఇది కాబట్టి ఇంత కొత్తగా ఉన్నాయి. మాకైతే చాలా దెబ్బలు తగులుతున్నాం, మేము వీడియో తీస్తాం అంటే మీరు చూస్తారని మాత్రమే. చూడండి, ఇంకో చెప్పాను కదా మీకు కెమెరా దగ్గర తెప్పించి చెప్పాను కదా గుడి అయితే ఉంటుందని చెప్పాను కదా. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది ఇల్లులు ఉన్నాయంటే గుడి పక్క ఉంటుంది.
శివాలయం గుడి ఇది చాలా అంటే చాలా బాగుంటది. అప్పట్లోనైతే బాగా పాత అయిపోయింది కదా, అన్ని ఇరిగిపోయినాయి.
కానీ మీకు వీడియో అయితే చూడండి, చెప్పాను కదా గుడి సేపు చూసారా ఎలాగొచ్చిందో. గో ఇదే గుడి నాకు తెలిసి. కానీ లోనకి వెళ్తే మనకి దేవుడు ఉంటాడో ఉండొచ్చు మ్యాక్సిమం నాకు తెలిసి. మరి ఇంత ఎన్ని సంవత్సరాలు అయిపోయినా ఇంకో గుడికి కూడా నూతుంది గాయస్. చూడ కెమెరా తెప్పి చూస్తా, కెమెరా తెప్పించా చూడండి గాయస్, నూతు గుడికి కూడా ఉంది చూడండి గాయస్. అలాగా చూసుకోండి, చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. లోన్ ఏముంటాయి కూడా ఎవరికి ఏం తెలియదు గాయస్. చూసుకోండి, వస్తున్నాం మేమైతే పడిపోతున్నాం. ఇంకోండి ఇలా రండి, ఇలా కెమెరా తెప్పించు. చూసారా చూసారా అప్పుడు గుడికి వేసుకున్న శిల్పాలు, ఈ శిల్ప చెక్కరు రాజుగారులు. మాకైతే చాలా అంటే చాలా భయంగా ఉంది. ఎక్కడి నుంచి ఏం వస్తుందో కూడా మాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇది మాత్రం ఇది ఉందంటే నాకు తెలిసి ఇక్కడ శిల్ప ఏదో కట్టి ఉంటారు దేవుడిది. మ్యాక్సిమం 100% ఇదంతా గుడి. మరి నాకు తెలిసి శివాలయం అనుకుంటున్నాం మా వరకు. మరి ముందుదేటో మరి మాకు తెలియదు, మనకు తెలీదు. చెప్పాను కదా మీకు గుడి అనేది చూసారా, అప్పుడులో ఇంకా ఆ అచ్చు మనకు కనిపిస్తుంది ఇన్ని వేల సంవత్సరాలు అయినా. చూసారా ఇక్కడ గుడి షేప్ ఎలాగొచ్చిందో. ఇదే నాకు తెలిసి గుడి ఎంట్రింగ్స్. కానీ ఏంటంటే చూసారా, ఇలా రండి గాయస్, మీకు ఇంకా చాలా అంటే చాలా చూపిస్తాను గుడి. ఇప్పుడు అయితే ఇది అందరికీ ఇది ఒకటే గుడి అనుకుంటున్నాను నా వరకు అయితే. ఇది అందరికీ ఇది ఒకటే గుడి. అండ్ చాలా అంటే చాలా ఇది అవుతున్నాం మేము. మాకు చాలా అంటే చాలా భయంగా ఉంది ఎక్కడ ఏట్ అవుతుందని. మీద నుంచి ఏ చెట్లు పడిపోతాయని కూడా చూసారా ఎలా ఉందో. గుడి పైన కూడా ఇప్పటికి చెట్లు వస్తాయంటే ఇది ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉందంటే నాకు తెలిసినంత మాత్రం ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది గాయస్. మీరైతే చూస్తున్నాను, ఇంకా మీకు మంచి మంచి చాలా అంటే చాలా చూడాలనిపిస్తుంది మాకైతే. మీరైతే రాలేరు, మాకంటే మేము ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి బయటికి వెళ్తాం లేదో మాకు తెలియట్లేదు. అంత అంటే అంత భయంగా ఉంది.
గాయస్ గాయస్ చూడండి, మీకు ఇంకోటి చూపిస్తాను చెప్పాను కదా. గో
ఇప్పుడే పాము వెళ్ళింది. ఇందాక మీకు చెప్పాను పాము అక్కడ చూసి మేము పరిగెడి వెళ్ళిపోయి మీరు చూసారు. చూడండి ఒకసారి
చూడండి, కెమెరా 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 దగ్గర తెప్పించు. చూడండి, నాకు తెలిసినంత మాత్రం ఇప్పుడు ఇక్కడ పెద్ద పాము ఇల్లు ఉంటుంది
పట్టుకుంటాను. నేను అయితే ఇప్పుడు చెయ్యి లోపలికి కడుతున్నాను. కడిచిందిరా.
చెప్పాను నీకు. అందుకే నా అవన్నీ మనకి ఎందుకు, మనం వీడియో తీయడానికి వచ్చాము కాబట్టి మనం వీడియో తీసినట్టు ఉండాలి, కానీ అవన్నీ మనకి ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
మరి ఆడియన్స్ చూస్తారని మనం ఎంత రిస్క్ చేస్తున్నాం, వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారు, ఎంత కష్టపడుతున్నాం మేమైతే.
వాళ్ళు ఈ లొకేషన్ చూస్తే పక్క ఎవరైనా చూడాలనుకుంటారు. నాకు తెలిసిన నేనైతే అందరూ చూస్తారని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ లొకేషన్లో మీరు ఇప్పుడు వచ్చి లైఫ్ లాంగ్ ఎప్పుడు చూసి ఉండరు.
గాయ్స్, వీడియోతో మీరు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో ఇంకా మంచి సూపర్గా ఉన్నట్టు మీకు మంచిది, ఇంకా మంచి మంచి లొకేషన్తో మీకు ముందుకు వస్తాను. ఎందుకంటే ఈ వీడియో తీయడం చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు, నాతో వచ్చిన ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఇంకా ఇంకా మీకు మంచి వీడియోస్ పెడతాం, కానీ మమ్మల్ని కొద్దిగా లైక్ చేస్తే అదే మాకు చాలు. అలాగే ఇంకోటి ఏంటంటే మీరు యూట్యూబ్ మాది ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే చేసుకోండి ఎవరైనా సరే. అలాగే కొద్దిగా మమ్మల్ని లైక్ చేస్తే అది మాకు చాలు, ఇంకా ఎంత సంతోషం మాకు ఇంకా ఎక్కడ లేనట్టే.